గెర్బెరా డైసీ, ఇది ఒక అందమైన ఫ్లవర్స్ కలిగిన మొక్క. దీన్ని ట్రాన్స్వాల్ డైసీ లేదా ఆఫ్రికన్ డైసీ అని కూడా పిలుస్తారు. ఇది సౌత్ ఆఫ్రికా దేశానికి చెందినది. ప్రపంచవ్యాప్తంగా అలంకరణ మొక్కగా ప్రసిద్ధి చెందినది. గెర్బెరా పువ్వులు పెద్దవిగా, ఆకర్షణీయంగా ఉంటాయి. వీటికి red, yellow, orange, pink, white, blue వంటి చాలా కలర్స్లో ఫ్లవర్స్ పూస్తాయి. పువ్వుల మధ్యభాగం బ్లాక్ లేదా ఎల్లో కలర్లో ఉంటుంది. గెర్బెరా మొక్కలు 20 నుండి 45 సెంటీమీటర్ల వరకు పెరుగుతాయి. గెర్బెరా ప్లాంట్కి ఎండ ఎక్కువగా ఉంటే బాగా పెరుగుతుంది. ఎర్రటి మట్టి లేదా ఇసుక మట్టిలో పెంచితే మంచిగా పెరుగుతాయి. గెర్బెరా పువ్వులు కట్ ఫ్లవర్స్ కోసం చాలా ప్రాచుర్యం పొందాయి. హోమ్ డెకార్, బొకేలు, ఫెస్టివల్స్, మ్యారేజ్ లాంటి సందర్భాల్లో ఎక్కువగా వాడతారు. ఇవి హోమ్ గార్డెన్స్, బాల్కనీలలో అందంగా కనిపిస్తాయి. గాలి నాణ్యతను మెరుగుపరచే ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్గా కూడా పేరు పొందింది. ఆక్సిజన్ విడుదల చేయడమే కాకుండా ఇంటి గాలిలో ఉండే హానికరమైన కార్బన్ డయాక్సైడ్, బెంజీన్, ఫార్మాల్డిహైడ్ వంటి chemicals తొలగించడంలో సహాయపడుతుంది. గెర్బెరా డైసీ రాత్రిపూట ఆక్సిజన్ను విడుదల చేసే మొక్కగా ప్రసిద్ధి చెందింది. గెర్బెరా ప్రపంచవ్యాప్తంగా top 10 కమర్షియల్ ఫ్లవర్స్లో ఒకటి. Holland, India, Kenya, China, Colombia దేశాల్లో పెద్ద ఎత్తున పండిస్తున్నారు. ఇటువంటి అందమైన ప్రకృతి విశేషాల కోసం ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.